హాయ్ అండి, అనదర్ మినీ వ్లాగ్. ఈరోజు స్పెషల్ ఏంటంటే మనం ఎప్పుడు రొటీన్గా పాలకూర పప్పు, తోటకూర పప్పు, గోంగూర పప్పు, లేకపోతే దోసకాయ పప్పు, ఇలా చాలా రకాలుగా పప్పులు అన్నీ వేసుకొని చేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒకసారి నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేయండి. పప్పు అయితే చాలా బాగుండిద్ది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 టమాటోస్, 2 పచ్చిమిర్చి అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చుక్కకూర అండి. చుక్కకూర ఒక కట్ట చాలు. ఆ ఒక కట్ట కట్ చేసేసుకొని బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసేసుకొని పప్పు కూడా మనం వాష్ చేసేసుకొని మొత్తం కలిపేసి స్టవ్ మీద పెట్టేసుకోండి. విజిల్ పెట్టు ఒక 8 విజిల్స్ వచ్చే వరకు అలాగే ఉంచండి. నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సింది పోపు దినుసులు అండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకొని 2 ఎండుమిర్చి కానీ 3 ఎండుమిర్చి కానీ ఎంతో కొన్ని మీరు వేసుకొని బాగా అది గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోండి. అలా ఫ్రై చేస్తేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుండిద్ది. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇంకొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. నేను ఇంకా పోపు దినుసులు వేసేసుకోండి. నేను ఎప్పుడు కూడా పోపు దినుసులు కొంతమంది పచ్చిశనగపప్పు, సాయిపప్పు అలా వేరువేరుగా వేసుకుంటారు. నేనైతే మొత్తం మిక్స్ చేసేసుకుంటాను. మిక్స్ చేసేసుకొని దాంట్లో వేసేసుకున్నాక చూసారా పప్పు ఎలా ఉడికిందో, సేమ్ ఇలాగే ఉడికించుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకొని చూసారా ఇట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చాక కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఆనియన్స్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోండి, డీప్ ఫ్రై చేసుకోండి. ఇట్లా బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ ఏంటంటే డైజెస్ట్ అవుతుంది బాగా, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. చూసారా ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేసాక తాలింపు పెట్టేసుకొని మనం పక్కన పెట్టుకున్న దాంట్లో అది కొంచెం స్టవ్ వెలిగించి కొంచెం సేపు ఒక 5 మినిట్స్ స్టవ్ మీదే ఉంచండి. చూసారా ఎంత బాగుందో. ఇలా ఒకసారి ట్రై చేయండి. Thanks for.